గేమ్ చేంజర్ లాంటి సినిమాలు, అరవింద సమేత లాంటి సినిమాలు చేస్తారు. అక్కడ ఏంటంటే మీకు ఇంపార్టెన్స్ ఉంటుంది. బట్ కాకపోతే ఇప్పుడు అక్కడున్న డైరెక్టర్కి త్రివిక్రమ్ గారు కావచ్చు, వీళ్ళకి అంత టైం ఉంటుందా? అంటే ఆడియన్స్కి, అంటే వాళ్ళకి మెయిన్ క్యాస్ట్కి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అంత టైం ఉంటుందా? అలాంటప్పుడు కుదురుతుందా?
సార్ టైం ఖచ్చితంగా వాళ్ళ టైం ఉండదు.
హ్మ్.
కాకపోతే అది నా పని, యాక్టర్గా నా పని.
హ్మ్. మొత్తం హ్మ్.
ఇప్పుడు శంకర్ గారు ఉన్నారు, గేమ్ చేంజర్లోనే చాలా చాలా సీక్వెన్సెస్లో నాకు వచ్చి ముందు సీన్ పేపర్ ఇచ్చేవాళ్ళు, కో డైరెక్టర్ వచ్చి చెప్పేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా ఆయన పర్స్పెక్టివ్ తెలుసుకోవాలి నాకు.
హ్మ్.
ఇప్పుడు నేను ఓకే నా మీద వదిలేస్తే నేను చేసి వెళ్ళిపోతాను, కానీ నేను రాయలేదు, నేను క్రియేట్ చేయలేదు ఆ విషయాన్ని.
హ్మ్. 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 యెస్. ఆయన బ్రెయిన్ చైల్డ్ అంటే మనకు తెలీదు.
ఆయన బ్రెయిన్ చైల్డ్ మనకు తెలియదు.
హ్మ్.
సో వెళ్తే ఒకటి తిట్టించుకుంటా, వెళ్ళి నీ పని చూసుకో చెప్పారా, లేదంటే చెప్తారు.
ఓకే. ఆ! హ్మ్.
So yes or no, but at least I know the information.
హ్మ్. Okay.
So Shankar గారి దగ్గరికైనా ఆయన మానిటర్ దగ్గర కూర్చుంటే నేను వెళ్ళి అడుగుతాను, సార్ ఇలా చేశాను సార్, ఇలా చేద్దాం అనుకుంటున్నాను సార్ అంటే వద్దు ఇలా చేయి, లేదా చేసిన తర్వాతనే వెళ్ళి అడుగుతా, సార్ నాకు ఇలా అనిపించింది, కరెక్ట్ నవీన్ నేను ఇలాగే రాసుకున్నాను, ఇలాగే అనుకున్నాను, కరెక్ట్గా చేసావు అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు త్రివిక్రమ్ గారు ఉన్నారు, త్రివిక్రమ్ సార్తో నేనేం చేశానంటే బాలరెడ్డి క్యారెక్టర్కి ఎప్పుడైతే నన్ను కాస్టింగ్ చేశారో యూజువలీ వెళ్ళి కలవడం కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేంటంటే తాపత్రయం, నాకు తెలుసుకోవాలి.
<chuckles> తెలుసుకోవాలని చెప్పి.
ఇప్పుడు నన్ను ఎంచుకున్నారు, ఇంత పెద్ద సినిమాలు నన్ను ఎంచుకున్నారు.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
సో నేను వెళ్ళాను, సార్ నాకు క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలని ఉంది సార్. ఆయనకు చాలా బాగా అనిపించింది,
హ్మ్. ఆ అప్రోచ్.
ఆ అప్రోచ్ బాగా అనిపించింది.
హ్మ్.
కూర్చున్నారు, కూర్చుని మొత్తం కథ చెప్పారు.
హ్మ్.
కథ చెప్పంగానే నువ్వు చూడు Naveen, what you can bring through the character అన్నారు.
హ్మ్.
నేను వెంటనే ఓకే ఆయనతో మీటింగ్ అయిపోయిందని గంత లేకుండా వెంటనే అమీర్పేట వెళ్ళా, సికింద్రాబాద్ వెళ్ళా.
సూపర్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బాలరెడ్డి క్యారెక్టర్కి వాడి వేసే కడియాలు, వాడి కైండ్ ఆఫ్ షర్టు, లేకపోతే ఏంటి అంటే అట్లీస్ట్ నేను ఆలోచించిందని ఆయన ముందు పెడదామనేసి.
హ్మ్. యెస్. యెస్.
సో తీసుకెళ్ళాను, ఆ రుద్రాక్షమాలలు, ఆ చైన్లు, చెవులు పోగు అవన్నీ తీసుకెళ్ళి ఒక కైండ్ ఆఫ్ డ్రెస్ వేసుకుని చూపించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
So they like it.
హ్మ్.
దాని తర్వాత ఆయనకు అర్థమైపోయింది సార్కి, like he said he felt he can take the character forward.
హ్మ్. హ్మ్. Yes. Yes.
So నాకు ఎక్కువ చేంజెస్ ఏం చెప్పలేదు, నువ్వు ఇలా చేయి అలా చేయి అని చెప్పలేదు, ఇది నువ్వు చేయి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చిన్న డైరెక్టర్ అయినా కొత్త డైరెక్టర్ అయినా ఎవరైనా సార్, ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి ఆ ఇన్ఫర్మేషన్ నాకు డీటెయిల్డ్గా దొరకలేదనుకోండి, నేను సరెండర్ అయిపోయి ఎలాగైనా ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అల్టిమేట్ ఫ్రేమ్లో కనిపించేది నేను.
హ్మ్. హ్మ్. <chuckles> Yes sir. Yes sir.
So అది చేస్తాను నేను.
అంటే జనరల్‌గా చాలామంది యాక్టర్స్ ఏంటంటే క్యారెక్టర్ రావడానికి సరెండర్ అయిపోవడం ఉంటది. అంటే ఎలా అయినా ఆ సినిమాలో నటించాలని. బట్ ఒక క్యారెక్టర్ వచ్చిన తర్వాత ఇంత తాపత్రయం అనేది పడాల్సింది.
అంటే పడాలి సార్, ఎందుకంటే ఆ మినిట్స్, ఆ సెకండ్స్ రోల్ అయ్యే క్యాప్చర్ అయ్యేది మళ్ళీ క్యాప్చర్ చేయలేము.
హ్మ్. అంటే ఈ ఐడియాలజీ మీకు రావడానికి అంటే ఎవరన్నా చూసి నేర్చుకున్నారా? లేదంటే మీకు స్వతహాగా వచ్చింది? ఎలా డెవలప్ అయింది ఈ ఐడియాలజీ అనేది?
హను రాఘవపూడి.
హను రాఘవపూడి దగ్గర నుంచి.
హను రాఘవపూడి అందాల రాక్షసి 1.5 ఇయర్ ఆయనతో ట్రావెల్ చేసేటప్పుడు ఒక క్యారెక్టర్ మీద ఒక పేషెన్స్, ఒక యాక్టర్కి ఇప్పుడు సపోజ్ ఒక మంచి లైన్, ఇప్పుడు ఆ సినిమాలో చాలా మంచి డైలాగ్స్ ఉంటాయి, నాకు మంచి డైలాగ్స్ దొరికేసాయి ఇంకా నేను సూపర్గా చేసేది, అది కాదు, ఎందుకు రాశారు ఆ డైలాగ్,
ఓకే. హ్మ్. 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 అవునవునవును. హ్మ్. హ్మ్. అది.
కారణం ఏంటి, ఈ క్యారెక్టరు అది చెప్పడానికి కారణం ఏంటి, వాడి ఏంబియన్స్ ఏంటి, వాడి ప్లేస్ ఏంటి, వాడు ఎందుకు ఇలా, అవన్నీ డీటెయిల్స్ ఆ అందాల రాక్షసి ప్రాసెస్లో నేర్చుకున్నాను.
యెస్. హ్మ్. యెస్. యెస్. నేర్చుకున్నారు. యెస్. అంటే ఇప్పుడు మీరన్నారు గదా! అంటే ఎళ్తాం. వాళ్ళు తిట్టినా ఏదైనా గానీ but at the end of the day అని చెప్పి. సో, త్రివిక్రమ్ గారు, శంకర్ గారు కూల్‌గా ఉన్నారు. మరి తిట్లు ఎప్పుడైనా పడినా లేదు.
లేదు లేదండి, లేదు లేదండి.
ఆ!
అంటే అదే సార్, ఇక్కడ అప్బ్రింగింగ్ కూడా చాలా ఇంపార్టెంట్.
Yes. Yes.
ఎందుకంటే మన స్కూల్లో, మన ఇంట్లో, మనం బయట ఏం నేర్చుకుంటామో అది చాలా important.
Yes. Approach is the first priority లెండి.
మన అప్రోచ్ నిజంగా కరెక్ట్ ఉందండి, అవతల వ్యక్తి ఎంత ఈగోయిస్టిక్ అయినా ఉండి, ఎంత పెద్దనే ఉండని, మన అప్రోచ్ కరెక్ట్గా ఉంటే బాగా రిసీవ్ చేస్తారు.
యెస్. హానెస్ట్‌గా ఉంది. హ్మ్. Yes. Yes.
So I feel if your approach is right, you will get all the answers right అని నా ఫీలింగ్ అంతే.
హ్మ్. యెస్. యెస్. అయితే మీరిప్పుడు మీరు చేసే క్యారెక్టర్స్ అన్ని చాలా ఛాలెంజింగ్‌గా అనిపిస్తాయి జనరల్‌గా. అంటే మీరు ఛాలెంజింగ్‌గా ఉన్న క్యారెక్టర్స్‌ని యాక్సెప్ట్ చేస్తారా? లేకపోతే ఒక క్యారెక్టర్ యాక్సెప్ట్ చేసిన తర్వాత how I make it challenging అని ఏమన్నా ఇన్‌పుట్స్ ఏమన్నా పెడతారా మీ పరంగా?
ముందు నేను చాలా తప్పులు చేసేవాడిని అండి.
హ్మ్.
అంటే ఒక కథ చెప్తుంటే నా క్యారెక్టర్ గురించి ఎక్కువ ఆలోచించేవాడిని వినేటప్పుడు.
హ్మ్. స్వార్థం. చిన్న స్వార్థం.
ఆ స్వార్థం, యాక్టర్గా స్వార్థం ఉంటుంది.
ఉండాలి. ఉండాలి. <chuckles> యెస్.
ఎందుకంటే మేము చేయబోతున్నాము ఈ సినిమా, దీనికి ఇంత ఇంత రెమ్యునరేషన్ ఇస్తారు, ఓకే ఇన్ని డేట్స్ ఉంది, సో దీనివల్ల నాకెంత ప్లస్ అవుతుంది, అవన్నీ ఆలోచించి మనం ముందు వినేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కథ మొత్తంలో కథ వింటూ వింటూనే నా క్యారెక్టర్ లీనమైపోయి నేను ఆ ఇమేజ్ ప్రింట్ చేసుకొని నిజంగా ఈ కథ నాకు వర్కౌట్ అవుతుందా లేదా అని ఆలోచించుకుంటే క్యారెక్టర్ బాగుంది, పర్ఫామ్ చేయడానికి స్కోప్ ఉందని కొన్ని కమిట్ అయిపోయా ఆ టైంలో.
హ్మ్. ఓకే. ఓకే.
లేటర్ స్లోలీ తెలుసుకుంటూ తెలుసుకుంటే లేదు, క్యారెక్టర్ కాదు, on the whole how the film should work as a film అని చెప్పి తెలుసుకున్నా.
హ్మ్. హ్మ్.
అండ్ <clears throat> లేదు సార్, ఇప్పుడు it's challenge తీసుకోకపోతే కష్టం.
కష్టం. నిలబడడానికి స్కోప్ ఉండదు.
అంటే not in industry, ఇండస్ట్రీలో అవకాశాలు దొరుకుతాయి మళ్ళీ, ఎందుకంటే పేరుంది, మంచి యాక్టర్ అని పేరుంది, అటు ఇటు ఒకటి రెండు ఛాన్స్ వచ్చినా మళ్ళీ చేసుకోవచ్చు.
Yes. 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 హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
కానీ ఆడియన్స్ దగ్గర ఆ థాట్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి కష్టం అనిపిస్తే మనం దొరికిపోయాం సార్.
హ్మ్. కష్టం. <chuckles> Yes sir.
So నా ప్రయత్నం ఏంటంటే what director narrates me అది అలాగే ఆడియన్స్ ఫీల్ అవ్వాలి నా character through.
Yes. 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 Naveen Chandra ఎప్పుడు ఆ క్యారెక్టర్ అనేది ఫ్రెష్‌గా ఉంటే మనం సర్వైవ్ అయినట్టే ఎప్పుడు కూడా.
సరే అన్నట్టు అంతే అంతే.
యెస్.